ఇప్పుడు ఫైనల్‌గా రిలీజ్‌కి రెడీగా ఉంది.
రిలీజ్కి రెడీగా ఉంది.
టార్గెట్ ఆడియన్స్ ఎవరు?
టార్గెట్ ఆడియన్స్ బీసీ సెంటర్స్ అంతే.
హ్మ్.
బీసీ సెంటర్స్ నేను ఫస్ట్ ఓన్లీ రాయలసీమ అనుకున్నా, కానీ నాకు చాలామంది ఎవరికైనా చెప్పినప్పుడు ఏంటంటే, అన్న అట్లేం ఉండదన్నా, ఇప్పుడు తెలంగాణలో కోస్తాలో కూడా అన్ని రకాల సినిమాలు ఉంటాయి, నువ్వు అట్లే మెంటల్గా ఫిక్స్ అవ్వద్దు.
హ్మ్.
అది చెప్పలేము, రిలీజ్ అయిన తర్వాత ఎవరు చూస్తారనేది మనం చెప్పలేము, ఎవరికి రీచ్ అవుతుందని చెప్పలేము.
హ్మ్. హ్మ్.
బట్ రాయలసీమలో అయితే నాకైతే టెన్షన్ లేదు. రాయలసీమ అంతా అక్కడ వాళ్ళు అక్కడే కాబట్టి షూటింగ్ అంతా వాళ్ళకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది.
వాళ్ళు చూస్తారు అటు సైడ్ అయితే. <clears throat> హ్మ్.
అటు సైడ్ నాకు టెన్షన్ లేదు అసలు.
హ్మ్.
అది
అండ్ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మహేష్ బాబు నుంచి మహేష్ బాబుని ఎందుకు తీసావు బ్రో?
ఎక్కడికైనా వెళ్ళి ఏం పేరు నీ పేరు అంటే మహేష్ బాబు అంటే పైకి కిందికి చూసేవాళ్ళు. ఏది ఎక్కడ బయట హైదరాబాద్కి వచ్చి ఇండస్ట్రీకి వచ్చి నా పేరు మహేష్ బాబు అంటే కొడతారేమో అని చెప్పి మహేష్ విట్టా అని పెట్టుకున్నా.
<chuckles> <chuckles> హ్మ్. చాలా తక్కువ మందికి తెలుసు కదా ఈ పేరు మహేష్.
నా ఆధార్ కార్డు చూస్తే తెలుస్తుంది, విట్టా వెంకట మహేష్ బాబు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది
ఇండస్ట్రీకి వచ్చాక చేంజ్ చేసుకున్న పేరు.
నేను ఇండస్ట్రీకి వచ్చాక సింపుల్గా ఉండాలి. మహేష్ అనే పేరుతో చాలామంది ఉంటారు, మహేష్ బాబు అనే పేరుతో మహేష్ బాబే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం ఏం చేద్దాం, సో మహేష్ విట్టా అంటే విట్టా అనేది కొత్తగా ఉంటుంది, ఇండస్ట్రీలో ఎవరు లేరు కదా ఆ పేరుతో, ఇంటి పేరుతో అని చెప్పి నేను అది పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను ఎవరన్నా ఇప్పుడు ఒక సెట్లో ఎక్కువ మహేష్ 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 అనే వాళ్ళు ఒక సెట్లో 10 మంది ఉంటారు. నన్ను ఎవరన్నా మహేష్ మహేష్ అని వద్దన్న విట్టా అని పిలవండి అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నన్ను పిలుస్తారు, విట్టా షార్ట్ రెడీ వచ్చాయని.
హ్మ్.
అది
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి బ్రో?
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కుర్మనాయకి అని ఒకటి ఉంది,
హ్మ్.
మన రాస్తారు హీరో. తర్వాత వరలక్ష్మి శరత్ కుమార్ మెయిన్ లీడు.
హ్మ్.
విలన్ ఒక ఆయన ఉన్నాడు కానీ రివీల్ చేయొద్దు, అప్పుడు నాకు ఇంకా చెప్పలేదు వాళ్ళు, అంటే రివీల్ చేయమని చెప్పలేదు.
హ్మ్.
అదొకటి పెద్ద సినిమా. అండ్ మిస్టర్ బచ్చన్ ఒకటి, హరీష్ శంకర్ గారిది.
'మిస్టర్ బచ్చన్' ఎవరిది బ్రో?
హరీష్ శంకర్ గారు మన రవితేజ్ అన్న దాంట్లో.
రవితేజ గారు. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి. ఇంకా చిన్న సినిమాలో ఎప్పుడైతే తెలియదు, చిన్న సినిమాలు చేసినా కానీ ఒక నాలుగా ఎప్పుడైతే తెలియదు.
హ్మ్. హ్మ్. సో, ఒకవేళ ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో ఆడకపోతే ఏంటి పరిస్థితి? ఫైనాన్షియల్‌గా గానీ, తీసుకున్న అప్పులు గానీ, ఇట్ల పరిస్థితి ఏంటి?
అప్పులేం లేవు, మొత్తం నేనే, అంటే నేను నా ఫ్రెండ్సే పెట్టుకున్నాం కానీ అప్పులేం లేవు.
హ్మ్. హ్మ్.
పోతే పోయింది, దోలు తీర్చుకున్నాం అంతే.
మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయడమే. హ్మ్. వస్తే మళ్ళీ సినిమాలు.
వస్తే ఇమ్మీడియట్ వచ్చిందంటే ఇమ్మీడియట్, పెట్టిన డబ్బులు వచ్చినా కానీ ఇమ్మీడియట్ రెడీగా ఉన్నాం.
వచ్చిందని మళ్ళీ ఇంకో సినిమా. హ్మ్. హ్మ్.
అంటే పెట్టిన డబ్బులు వచ్చిందంటే మనం సేఫే కదా.
హ్మ్.
అమ్మ అప్పుడు ఏమేమి మిస్టేకులు చేసినాం మనం, ఈసారి ఏమేమి మిస్టేకులు చేయకూడదు, ఈసారి త్వరగా సినిమా తీయాలంటే ఏం చేయాలి, తర్వాత బిజినెస్ కావాలంటే ఏం చేయాలి, ప్రమోషన్ ఎప్పటి నుంచే స్టార్ట్ చేయాలి, అట్లా ఏ టెక్నీషియన్ అయితే మనకు ఆన్ టైం మనం చెప్పిన టైంకి మనకు అవుట్పుట్ ఇవ్వగలడు. సో ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి ఈసారి ఇంకా ఫాస్ట్గా చేస్తాం.
హ్మ్.
అది
సో, ఇప్పుడు ఈ కొత్త సినిమాలకి, చిన్న సినిమాలకి థియేటర్స్ కూడా చాలా తక్కువుంటాయి. ఆల్ ఓవర్ ఇండియా ఏసుకున్నా కూడా ఒక 100, 100 కూడా చాలా ఎక్కువ అనుకుంటా థియేటర్స్ ఇచ్చేది.
100 థియేటర్స్ రావాలంటే నీకు దగ్గర దగ్గర నువ్వు ఒక 10 లక్షలు 16 లక్షలు ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్.
16 లక్షలు పెట్టుకోవాలి ఖర్చు.
హ్మ్. మరిప్పుడు ఆ బడ్జెట్ పెట్టడానికి రెడీగా ఉన్నావా బ్రో?
డబ్బులు సంపాయాలా
సంపాదించిన తర్వాత.
సంపాయాలా లేదా ఈ ఎవరినో ఒకరిని పెట్టేసుకొని కొలాబరేషన్లో ఎవరితో ఒకరితో మాట్లాడేసుకొని వెళ్ళిపోవాలా.
హ్మ్. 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 సో, ఫైనల్‌గా ఈ ఉత్తుత్తి సినిమాలు ఎలాంటి కంటెంట్ ఇది?
నీకు వీళ్ళు ఏంటంటే, అంటే ట్రైలర్లో కథ వస్తుంది, ట్రైలర్ ఇంకా చెప్పలేదు. ఏం లేదు, ఇది ఏంటంటే ఓ రాయలసీమలో ఒక సురభి నాటకానికి సంబంధించిన ఫ్యామిలీ.
హ్మ్.
సో వీళ్ళకి చిన్నప్పటి నుంచి వీళ్ళకి యాక్టింగ్ అయ్యి అంటే పిచ్చి.
హ్మ్.
సో వీళ్ళు ఏదో చేసుకుంటా అంటారు. వీళ్ళతో ఒక సినిమా స్టార్ట్ అవుతుంది, మధ్యలో ఆగిపోతుంది. వీళ్ళు హీరోలు అయితే ఊరంతా ఎక్స్ట్రాలు చేస్తారు. చేసిన తర్వాత అది ఆగిపోవడం వల్ల ఊర్లో వాళ్ళందరూ వీళ్ళని కామెంట్ చేస్తారు, ఏరా ఉత్తుత్త హీరోలు, ఏరా ఉత్తుత్త హీరోలు, ఏరా ఉత్తుత్త హీరోలు.
హ్మ్.
వీళ్ళు అమ్మ ఇట్లా కాదురా, ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించి మనం కంప్లీట్ చేయాలా అనుకొని ఆ డబ్బులు సంపాదించే దాంట్లో వీళ్ళు వెళ్ళి వేరే దాంట్లో ఇరుక్కుంటారు.
హ్మ్.
అక్కడి నుంచి ఎట్లా బయటకు వచ్చారు, ఏం జరిగింది అనేది తర్వాత.
Comic drama.
అంతే.
హ్మ్.
హ్యాపీగా థియేటర్కి వచ్చుకొని నవ్వుకుంటే వెళ్ళిపోండి, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఫైనల్‌గా మా ఆడియన్స్‌కి ఈ ఉత్తుత్త హీరోల గురించి ఏం చెప్తావు బ్రో?
ఏముంది, ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది ఇప్పుడే. అండ్ మెల్లమెల్లగా అన్నీ రిలీజ్ చేసి ఎలక్షన్ తర్వాత గ్రాండ్గా రిలీజ్ చేద్దాం అనేసి ఉన్నా. అంటే ఇంకోటి ఏంటంటే ఏదో రిలీజ్ అయింది, 10-20 థియేటర్లు రిలీజ్ అయింది, పోయింది. నా ఫ్రెండ్సే నాకు ఫోన్ చేసి ఏరా ఎప్పుడురా సినిమా రిలీజ్ అంటే అయిపోయిందిరా నీ అమ్మ వారం అయిందని చెప్పుకునే దానికన్నా కొంచెం అందరికీ తెలిసేలాగా రిలీజ్ చేసుకుందామని వెయిటింగ్ అంతే.
Yeah! So, thank you so much bro and all the very best. ఈ ఉత్తుత్త హీరోల సినిమా సక్సెస్ అవ్వాలి. మళ్ళీ ఇందాక అనుకున్నట్టు ఇంకో సినిమా కూడా ఇమీడియట్‌గా స్టార్ట్ చేసి ఆ డైరెక్టర్ అవ్వాలి అనే డ్రీమ్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much and all the very best.
Thank you darling.